ABNews Bharath కి స్వాగతం. ఛానల్ని లైక్ చేసి మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి. ఎప్పటికప్పుడు కొత్త వార్తలు మీకు నోటిఫికేషన్ రూపంలో పొందడానికి బెల్ బటన్పై క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
జగిత్యాల జిల్లా కతలపూర్ పట్టణములో జాతీయ ఓటరు దినోత్సవం సందర్భముగా కతలపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ప్రజలకు ఓటు హక్కు ప్రాముఖ్యతను మరియు దాని విలువను వివరించారు. ఇట్టి కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల యొక్క ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అండి ఇది National voters day sir.
National voters day, జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్ప ప్రభుత్వ కళాశాల ఓటు యొక్క విలువను తెలుసుకొని తన యొక్క ఓటు స్వేచ్ఛగా తప్పకుండా వేసుకోవాలనేటువంటి విషయంతో ఈ రోజు భారతదేశం మొత్తం కూడా నేషనల్ ఓటర్స్ డే నిర్వహిస్తున్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులు ఇందులో పాల్గొని వివిధ కార్యక్రమాలు కూడా ఇంతకు ముందు చేయడం జరిగింది.
చెప్పండి.
Vote for sure, vote for
My vote, my vote, my vote. ప్రజాస్వామ్యం బుల్లెట్ కన్నా, బుల్లెట్ కన్నా.